ఒకసారి ఈ అమ్మాయిని చూడండి. ఈ అమ్మాయి పేరు సీమ. ఒకసారి నెంబర్ చెక్ చేసుకోండి, double eight nine seven two nine eight two seven five. ఈ అమ్మాయి తండ్రి పరిస్థితి కూడా బాగోలేదు, ఆ తల్లి ఆర్థిక పరిస్థితి బాగోలేదు, అలాగే భర్త లేడు ఈ అమ్మాయికి, ఇద్దరు పిల్లలు. ఈ పిల్లల్ని బ్రతికించుకోవడం కోసం ఆ అమ్మాయి పూలు అమ్మే వాళ్ళకి పూలు మాల కట్టిస్తూ అలాగే పూలు అమ్ముకుంటూ బ్రతుకు తెరువుని కొనసాగిస్తుంది. ఇటీవల గుడికి వెళ్ళొస్తూ ఈ అమ్మాయికి ఒక యాక్సిడెంట్ అయితే జరిగింది. నాలుగు రోజుల నుంచి వాళ్ళు ఎలాగో అప్పు చేసుకుంటూ జీవితం అట్లా నెట్టుకొచ్చేశారు హాస్పిటల్ ఖర్చులని. కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే తల్లి పిల్ల పిల్లలు కలిసి టిఫిన్కి కూడా డబ్బు లేని పరిస్థితిలో ఉన్నారు. అందువల్ల దయచేసి వాళ్ళ అమ్మగారికి కాల్ చేసి ఆ అమ్మాయి పరిస్థితి తెలుసుకొని మీ వంతుగా తనకి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. చాలామంది మీరు కూడా హెల్పింగ్ వీడియోస్ చేయొచ్చు కదా అంటారు, ఆ వారానికో నెలకో చేయొచ్చు కదా. నేను కూడా హెల్పింగ్ వీడియోస్ చేశానండి. కాకపోతే వారానికి నెలకి అంటే కష్టం. సంవత్సరానికి ఒక మూడు వీడియోస్ చేస్తాను. అది కూడా వాళ్ళకి ఎవరూ లేరు, వాళ్ళ పరిస్థితి బాగోలేదు అంటే తప్ప చేయను. ఎందుకు అంటే నా ఫాలోవర్స్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. ఓకే ఫాలోవర్స్, మీరు తనకి హండ్రెడ్ రూపీస్ సెండ్ చేసిన ఒక్కరోజు భోజనానికి ఖర్చు అయినా వస్తుంది. దయచేసి ఆ అమ్మాయికి హెల్ప్ చేయండి. మీరు ఎంత అమౌంట్ దానికి సెండ్ చేశారనేది నాకు కామెంట్ చేయండి. ఎందుకు అంటే రేపు నా పరిస్థితి బాగోలేనప్పుడు కనీసం పది మంది అన్నా నా తరపున ఉన్నారా లేదా అనేది చూసుకొని ఒక వీడియో చేసుకుంటానన్నమాట. ఓకే, దయచేసి తనకి హెల్ప్ చేయండి, అర్థం చేసుకోండి.